Hi friends, welcome to Nagaraju G.N channel. September 21, 9వ నెల 2025, మళ్ళీ ఆదివారం రోజు అయితే తుమ్మలబీడులో అయితే ఎద్దుల వీడియో అయితే తీయడం జరుగుతుంది. ఇక్కడ పాండానగర్ ఫస్ట్ కార్డు చూద్దాము ఏ విధంగా అయితే ఉండవు అనేది. ఈ వారం అయితే తుమ్మలబీడులకి అయితే భారీ తక్కువ అయితే ఎద్దులు అయితే రావడం జరిగింది. అక్కడైతే ఎద్దులు రాలేదని ప్రజెంట్కి ఎద్దులు అయితే రాలేదు. చూస్తున్నారు కదా ఫస్ట్ కాడి ఏ విధంగా అయితే ఉండవు అనేది. మళ్ళీ మా ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళైతే లైక్ కొట్టి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. చూద్దాము మళ్ళీ కాడి ఏం చెప్తాడు అనేది పాండన్న గారిని. ఇట్లా ఇట్లా దూరం ఇక్కడ చూద్దాము అవి ఏ విధంగా అయితే నడుస్తాం అనేది. ఎద్దులు అయితే భారీ తక్కువ అయితే రావడం జరిగింది. 6 లోడ్లు వచ్చే దగ్గర 2 లోడ్లు అయితే రావడం జరిగింది. ఎద్దులు అయితే భారీ తక్కువ అయితే రావడం జరిగింది. నిలబెట్టు. చూసినారు కదా, మంచి సైజుల్లో అయితే ఉన్నాయి. మనం ధరల విషయానికి వెళ్దాము, ఏం చెప్తారనేది. ఏం చెప్పినాను కాడివి?
1.40 చెప్తాను.
1 1.40.
40.
పళ్ళు?
కడపలు వేసినాయి.
కడబళ్ళు. పనికి ఎట్లా వస్తుంది?
ఇప్పుడు ఎట్లున్నా అట్లే.
ఇప్పుడు ఎట్లా ఉంటే ఎట్లా? మీ వెనకాడలు ఉన్నాయి?
మా 3 కార్డులే.
3 కాడలేనా? ఏమి ఈ వారం ఎద్దులు రాలేదు, ఎందువలన?
రాలేదన్న అసలు ఇద్దరు కళ్ళే అస్సలు కళ్ళే.
అక్కడ మార్కెట్లోకి వెళ్ళలేదంట. మొత్తం రెండు లోడ్లేనా తుమ్మలబీడుకి వచ్చింది?
5 లోడ్లు పోయింటే 2 లోడ్లు వచ్చినాయి.
అంతే అంటావా? రేపు మార్కెట్కి వెళ్తే యా 11కి రైట్.
11.
చూసినారు కదా ఈ విధంగా అయితే ఉన్నాయి. 1,40,000 చెప్తున్నాడు. పనికి ఒక పక్క రెండు పక్కలు ఇప్పుడు ఎట్లుంటే అట్లా రెండు పక్కలు రావంటావా?
ఇప్పుడు ఎట్లున్నా ఇట్లే. రాలే.
రైట్, సర్లేను చూద్దాము. ఇంకా 2 కార్డులు ఉన్నాయి, అవి ఏ విధంగా అయితే ఉండవు అనేది. తోలు. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్నట్టయితే అన్నగారికి నేరుగా కాల్ చేసి ధరలు అయితే మాట్లాడుకోండి. ఎద్దులు రాకుందానికి మనం వీడియో తీసే కానీ పెద్దగా ఇంట్రెస్ట్ లేదు. మళ్ళీ ఎద్దులు అయితే పెద్దగా రాలేదు. పెడితే చాలా ఎక్కువ ఎద్దులు పెట్టాలి. 2-3 కార్డులు పెడితే బాగోదని చెప్పి తీయలేదు. మన వాళ్ళు మన సబ్స్క్రైబర్లు చాలామంది వీడియో పెట్టలేదు అని దానివల్లే మళ్ళీ ఉన్న 10 కార్డులు కానీ తీసి పెడతామని చూపెడుతున్నాను. చూద్దాం, ఇంకా 2 కార్డులు ఉన్నాయి, అటు సైడ్ ఉన్నాయి, అవి కానీ చూద్దాము.